పెద్దలు కోదాడ ఎమ్మెల్యే గౌరవ పద్మావతి గారి జన్మదినం సందర్భంగా బాల నరసింహస్వామి గుడిలో స్వామివారిని దర్శించుకొని పద్మావతి గారి కుటుంబానికి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి స్వామి గారిని కోరటం జరిగింది. అదేవిధంగా వారి సేవలు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సేవలు ఈ రాష్ట్రానికి సేవ చేసే దాంట్లో వారికి కూడా మంచి పెద్ద ఎత్తున ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి స్వామి వారిని కోరుకుంటూ మా వైరా నియోజకవర్గం పక్షాన పద్మావతి శాసనసభ్యురాలు మేడం గారికి మరోసారి వారికి భగవంతుడు బాల నరసింహస్వామి గారు మంచి ఆరోగ్యాన్ని కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా వైరా నియోజకవర్గ ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.